బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలో శ్రీశ్రీశ్రీ హజరత్ ఖాదర్ వలి దర్గా వద్ద గంధ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. స్వామివారి గంధం మేళతాళాలతో, ఫకీర్ల వాయిద్యాలతో బాణసంచా కాల్చి గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. ముందుగా దర్గాను ప్రత్యేక పూలతో అలంకరించారు. గంధం దర్గాకు చేరుకున్న అనంతరం ముస్లిం మత పెద్దలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భక్తులకు గంధాన్ని పంచిపెట్టి ప్రసాదాలు అందజేశారు. కుల మతాలకు అతీతంగా భక్తులు భారీ సంఖ్యలో దర్గాకు విచ్చేసి గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఈ గంధ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గ్రామంలోని సాబ్ బాషా ఇంటి వద్ద నుండి గంధ మహోత్సవాన్ని తీసుకురావడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. కుల మతాలకు అతీతంగా గంధ మహోత్సవాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు.
గత 30 సంవత్సరాలుగా నాగూరు మేరే గంధం చేస్తున్నాము. ఇది మూడో తరము. మేము 2 తరాలు చేసేసినాము, ఇప్పుడు మూడో తరం చేస్తున్నాము. షేక్ సాయి బాషా ఇంట్లోంచి గంధం వస్తుంది 30 సంవత్సరాల గురించి. మేము అన్నదానం చేస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ఒక 200-300 మందికి పెడుతున్నాము, చేస్తా ఉన్నాము. దర్గాని ఇంకా డెవలప్ చేస్తున్నాము. మేమందరం గ్రామంలో దండుకొని మేము మా సొంత చేసుకొని మేము చేసుకుంటున్నాము. హిందూ ముస్లిం అందరం బాయి బాయిగా కలుసుకొని ఈ కార్యబుల్లి గంధం చేస్తున్నాము. ఇప్పుడు 3 తరాలు చేస్తా ఉన్నాము. 3 తరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఇప్పుడు మూడో తరం చేస్తుంది. ఇంకా కార్యబుల్లి గంధం బాగా డెవలప్ చేయాలని మేము చేసుకుంటున్నాము. షేక్ సాయి బాషా ఇంట్లోంచి వాళ్ళ పెద్ద తరాల నుంచి గంధం వస్తుంది. ఇప్పుడు షేక్ సాయి బాషా ఇంట్లోంచి వస్తుంది ఇప్పుడు గంధము. కార్యబుల్లి గంధాన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలని, తరతరాలుగా మా పిల్లల తరాలని చేసుకోవాలని మేము గంధం అప్పుడు 300 మందికి అన్నదానం చేస్తున్నాము. హిందూ ముస్లిం అందరం కలుసుకొని కోరిక మేరకు చేస్తున్నాం మేము. కార్యబుల్లి నాయన ఆ ఆశీస్సులు అందరికీ గ్రామంలో చల్లగా ఉండాలని చేసుకుంటున్నాం.